మీ మీ విజువల్ సెన్స్ ఎంత గొప్పగా ఉంటుందో స్క్రిప్ట్ కూడా అంత గొప్పగా ఉంటుంది మీ స్క్రిప్ట్స్ మీ స్క్రిప్ట్స్కి వెనకాల సుజాత గారు బ్యాక్ బోన్గా ఉండేవారు భారతీయుడు ఆయన ఇచ్చిన సపోర్టు మీకు తెలుసు ఈ సినిమా చేస్తున్నప్పుడు సుజాత గారు లేని లోటు మీకు ఎప్పుడైనా అనిపించిందా పెద్ద లాస్ అయ్యే సుజాత గారు లే లేదనేది కానీ మనం వీ హ్యావ్ టు మూవ్ ఆన్ రైట్ నెక్స్ట్ ఐ హ్యావ్ టు సీ సమ్ గుడ్ రైటర్ సో దట్స్ వాట్ వీ డిడ్ వీ హ్యాడ్ సమ్ గుడ్ రైటర్స్ మిస్టర్ జయమోహన్ అండ్ మిస్టర్ కమిలన్ వైరముత్తు అండ్ వన్ లక్ష్మీ కుమార్ సో వీ డిడ్ అవర్ బెస్ట్ అండ్ దే డిడ్ అవర్ బెస్ట్ నీ నాట్ వరీ అబౌట్ దాట్ కమల్ గారు కమల్ హాస్ గారు కమల్ గారు ఒక క్వశ్చన్ చెప్పండి మీకు నిజంగానే ప్రపంచంలోని బెస్ట్ యాక్టర్కి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి అనుకుంటే అదే రూల్ అయితే మీకు ఇప్పటికి పది సార్లు రావాలి ఆస్కార్ కానీ మీకు ఆస్కార్ మీద పెద్దగా నమ్మకం లేదు కానీ ఇండియన్ సినిమా గ్రోత్ అవుతుంది ఆస్కార్ కమిటీ కూడా ఆస్కార్ కూడా ఇండియా సినిమా గుర్తించే పొజిషన్కి వెళ్ళింది ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆస్కార్ పైన మీకున్న అభిప్రాయం అనేది చేంజ్ అయ్యిందా అభిప్రాయం చెప్పడం కన్నా నాకున్న కళలు ఏంటో చెప్తాను అది చెప్పి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యి అయి ఉంటుంది ఇప్పుడు ఐ వాంట్ టు గివ్ వరల్డ్స్ బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డ్ ఫ్రమ్ ఇండియా టు ద రెస్ట్ ఆఫ్ ద వరల్డ్ ఐ టెల్ యూ ద రీజన్ ఒకరితో చెప్పటం కాదు వీఆర్ ద లార్జెస్ట్ ఫిలిం మేకింగ్ కమ్యూనిటీ ఇన్ ద వరల్డ్ అది మనం గుర్తులో పెట్టుకొని పిక్చర్స్ తీస్తే ఇవ్ వీ విల్ బికమ్ ద బెస్ట్ క్వాలిటీ ప్రొడ్యూసర్స్ ఇన్ ద వరల్డ్ ఆల్సో ఇప్పుడు అలా చేస్తున్నావా అంటే లేదు But we can. So then we will, uh, uh, Oscar will come and take ideas from us. Instead of commenting on what is wrong with Oscars, we can set an example and tell them what could be right with Oscars. Thank you.